కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగ మండలం కొంచవెల్లి గ్రామ పంచాయతీలో కొమరవెల్లి వెంకటయ్య జ్ఞాపకార్థం మరియు జననీ హాస్పిటల్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ దాదాపు 100 నుండి 150 మంది పేషెంట్లను చూడడం జరిగింది. వాళ్ళకి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగానే ఉచితంగా రక్త పరీక్షలు చేయించడం కానీ దాని సరిపడా మందులు కానీ ఇవ్వడం జరుగుతుంది. మాకు సహకరించిన journey hospital doctor Naidu management కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కొమరవెల్లి వెంకటయ్య కొడుకులు కొమరవెల్లి శ్రీధర్, సంతోష్ మరియు ప్రశాంత్ తన ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఈరోజు కొంచవెల్లి గ్రామ పంచాయతీలో మా నాన్నగారు వెంకటయ్య గారి పేరు మీద మన బెల్లంపల్లి జననీ హాస్పిటల్ గారి ఆధ్వర్యంలో కొంచవెల్లి గ్రామంలో ఉన్నటువంటి పేషెంట్లకు న్యూరో కానీ, బీపీ, షుగర్, థైరాయిడ్ కానీ, ఎట్లాంటి విష జ్వరాలు కానీ, బాడీ పెయిన్స్ అన్నిటికి సంబంధించినటువంటి డాక్టర్ నాయుడు గారి ఆధ్వర్యంలో మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి ట్రీట్మెంట్కు సహకరించిన జననీ హాస్పిటల్ వారికి, డాక్టర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో దాదాపుగా ఇప్పటివరకు 100+ పేషెంట్ రావడం జరిగింది. సో వాళ్ళకి సరైనటువంటి అవసరమైన మెడిసిన్స్, కావాల్సినటువంటి టెస్టులు కూడా మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా మేము చాలా చేయడం, మా డాడీ గారి పేరు మీద చాలా చేయాలని మేము అనుకుంటున్నాం. సో ఈ ఫ్యూచర్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తాము. కొంచెం వెళ్ళి మరియు ఈ పక్క చుట్టుపక్కల ఏరియాలందరికీ కూడా మేలు జరగ, హెల్త్ పరంగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ మన బెల్లంపల్లి ఉన్న జననీ హాస్పిటల్కి వస్తే తప్పకుండా వాళ్ళకి సంబంధించి అతి తక్కువ రేట్లో కూడా మేము ట్రీట్మెంట్.